నమస్తే, welcome to story board. మామూలు పరిస్థితుల్లో అయితే ఇంకా రెండేళ్లుంది, ముందస్తు వచ్చినా ఏడాదిన్నర గడువు ఉంది. అయినా సరే పార్టీలు ఆగటం లేదు. మరో ఏడాది తర్వాత మాట్లాడాల్సిన ఎన్నికల భాషను ఇప్పుడే మాట్లాడుతున్నాయి. వైసీపీ అధినేత ప్లీనరీలోనే ఎన్నికల manifesto చదివేశారు. ప్రతిపక్ష పార్టీలన్నీ అధికారంలోకి వస్తేనా అంటూ ఏమేం చేస్తామో చెబుతున్నాయి. అధికారంలో ఉన్న వాళ్ళు కూడా తక్కువ తినడం లేదు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా రెడీగా ఉండాలంటున్నారు. మీ ఓటు మాకే అంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ హడావిడి ఎందుకు? పార్టీలన్నీ నాయకుల్ని కార్యకర్తల్ని మెంటల్ గా ప్రిపేర్ చేస్తున్నాయా? తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిసి ప్రకృతి చల్లబడినా పార్టీలో మాత్రం కాక రేగుతోంది. మన్యంలో మలేరియా జ్వరం మాదిరిగా టెంపరేచర్ రోజుకు రోజుకి పెరిగిపోతోంది. రెడీగా ఉండండి, అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకోండి, ప్రత్యర్థుల్ని దునుమాడండి అంటూ పార్టీల అధినేతలు ప్రైవేట్గా పబ్లిక్గా పార్టీ నాయకులకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అనలేదు, అందరిది అదే దారి. తెలుగు రాష్ట్రాల్లో పార్టీలన్నీ ఎన్నికల మోడ్ ఆన్ చేశాయి. ఏ విధంగా చూసినా elections కు ఇంకా ఏడాదిన్నర పైగా టైం ఉంది. ఇప్పుడే పార్టీలో ఈ హడావిడి దేనికి?
తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల హడావిడి కొద్ది రోజుల క్రితమే మొదలైనట్టు కనిపిస్తోంది. కనిపించడమేంటి, వేదికల మీద స్టీరియోఫోనిక్ సౌండ్లో వినిపిస్తోంది. రెండు రాష్ట్రాలలోనూ ప్రాంతీయ పార్టీలతో పాటు జాతీయ పార్టీల కార్యాలయాల్లోకి చూస్తే ఎప్పుడూ ఏదో హడావిడి. ఓట్ల లెక్కలు వేసుకుంటున్న నాయకులు, వ్యూహాలు రచిస్తున్న సీనియర్లు, మంతనాలు జరుపుతున్న పెద్ద తలకాయలు, ఏదో జరుగుతోందనే వాతావరణం ఏర్పడింది. ఈ విషయంలో అందరికంటే ఒకడుగు ముందే ఉంది తెలంగాణ రాష్ట్ర సమితి. తెలంగాణలో టీఆర్ఎస్ వివిధ ప్రజాకర్షక పథకాలతో ప్రజల్లోకి దూసుకుపోతోంది. సమయం సందర్భం వచ్చినప్పుడల్లా టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పదునైన మాటల తూటాలతో కాంగ్రెస్ మీద విరుచుకుపడుతున్నారు.
ఇప్పుడు 84 లక్షల గొర్రెలు తెస్తే అన్న 10 జావయా? ఒక లారీ యాక్సిడెంట్ కాదా? మీరు చేసిన ముఖమా? మీరు 84 వందలని ఇచ్చిన మీ ముఖానికి ఎక్కడున్న 10 గొర్రెలు చచ్చిపోతే దాన్ని వాట్సాప్లో పెట్టి, ఫేస్బుక్లో పెట్టి, వార్తలు పెట్టి సన్నాసులాగా దాన్ని విమర్శ చేస్తూ ఉన్నారు. ఇగో ఇటువంటి సన్నాసులనే మీరు ఖాతరు చేయకండి, ఈ వార్తలు పట్టించుకోకండి. ఈ చిల్లరగాలు వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా రాజకీయ అధికారం తప్ప ప్రజల సంక్షేమం కాదు.
2014లో ఉద్యమ వేడితో గెలిచిన టీఆర్ఎస్ పూర్తి రాజకీయ పక్షంగా మారిన తరువాత వివిధ వర్గాలలో బలపడేందుకు ప్రయత్నిస్తోంది. పార్టీకి దూరంగా ఉన్న వర్గాలను చేరువ చేసుకోవడంతో పాటు ఓటు బ్యాంకును బలోపేతం చేసుకునేందుకు వివిధ పథకాలు, కార్యక్రమాలను ప్రకటిస్తున్నారు cm kcr. రైతులకు పంట సాయం కింద ఏటా 8,000 రూపాయలు అందిస్తామని చెప్పడంతో పాటు ఎరువులు ఉచితంగా పంపిణీ చేస్తామంటూ సంచలన ప్రకటన చేశారు. గొల్ల కురుమలకు రాయితీతో గొర్రెలను అందించే పథకాన్ని తీసుకొచ్చారు. ఆశా వర్కర్ల జీతాలను పెంచారు. వాళ్లు వీళ్లు అనే తేడా లేకుండా అన్ని వర్గాలను ఆకట్టుకునేందుకు పథకాలను ప్రకటించడంతో పాటు వాటి ప్రారంభోత్సవాన్ని ఒక పండుగలా నిర్వహిస్తున్నారు. ప్రతిపక్షాలు ఎప్పుడైనా మీ సంక్షేమం గురించి ఆలోచించాయా, ఇలాంటి పథకాల గురించి ఆలోచించాయా అంటూ లబ్ధిదారుల్లో ఆలోచన రేగేలా బాణాలు సంధిస్తున్నారు.
ఇటీవల వైఎస్ఆర్ పార్టీ ప్లీనరీ సమావేశం, దానికంటే ముందే చంద్రబాబు నాయుడు ఇదేది కేంద్రానికి పార్లమెంటుకు శాసనసభకు కలిసి జరుగుతాయని చెప్పడం, ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ అయితే కనుక సర్వేలు చేయించటం, పత్రికలు కూడా సర్వేలు పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా చూస్తుంటే ఒక ఎన్నికల వాతావరణంలో రాష్ట్రాన్ని ముంచేస్తే అప్పుడు పార్టీ కార్యకర్తలు వీళ్ళందరిలో కూడా ఆ విధమైన ఆసక్తిని అట్టిపెట్టడం కుదురుతుంది. అలాగే ఆశావాహులు కూడా తమతోనే ఉంటారు అనే ఒక ఆలోచన వ్యూహం దీంట్లో ఉండొచ్చు.
అంతా బాగుందని చేతులు కట్టుకోకుండా పార్టీ నేతల్లోనూ చలనం తెచ్చి పరుగులు పెట్టించేందుకు సర్వేలతో కాకరేపుతున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరుపై తరచూ సర్వేలు విడుదల చేస్తూ ర్యాంకులిస్తూ వారి పనితీరు మదింపు చేస్తున్నారు. ఈ సర్వేలన్నీ బోగస్ అని కాంగ్రెస్ నాయకులు తిప్పికొట్టినా ఆ పార్టీ నేతలు కూడా సొంతంగా సర్వేలు చేసుకుంటున్నారు. ఈ సర్వేల నివేదికలు చూసిన తరువాత ప్రతిపక్షాలతో పాటు అధికారపక్ష శాసనసభ్యులలోనూ గుబులు రేగుతోంది. ఎమ్మెల్యేల పనితీరుపై ముఖ్యమంత్రి తరచుగా సర్వేలు చేస్తూ ర్యాంకులిస్తూ ఉండటంతో తక్కువ ర్యాంకు వచ్చిన ఎమ్మెల్యేలు తమ పనితీరు మెరుగుపరుచుకునేందుకు జనం మధ్యనే ఉంటున్నారు. ఇన్నాళ్లు హైదరాబాద్కు పరిమితమైన నాయకులు కూడా ఇప్పుడు నియోజకవర్గాలలో విస్తృతంగా తిరుగుతున్నారు.
అధికారం కొద్దిలో చేజారిపోయింది. తిరిగి మళ్ళీ అధికారాన్ని మళ్ళీ తెచ్చుకోవాలన్నట్లయితే ప్రతిపక్షంగా నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర మనం ఎలా పోషించాలి అని వదిలేసేసి ఒకళ్ళనొకళ్ళు దూషించుకోవటం, ఒకళ్ళు అటు అసెంబ్లీలో కానీ ఇటు బయట కానీ ఒక మల్ల యుద్ధంలో ఇద్దరు పోటాపోటీగా ఏ రకంగా అయితే కుస్తీకి దిగుతారో ఆ రకంగా రాజకీయాలు ఉన్నాయి తప్ప ఇవి ప్రజల్ని చైతన్యవంతం చేసేటట్టుగా ఆలోచింపజేసేటువంటి రీతిలో లేదు ఆకర్షించేటువంటి రీతిలో అయితే మాత్రం లేవనేది విస్పష్టంగా చెప్పచ్చు.
ఏపీలో అధికార పార్టీ టీడీపీ కూడా ఎన్నికల కోణంలో పరుగులు తీస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబు ఇప్పటికే ఇబ్బడి ముబ్బడిగా సంక్షేమ పథకాలు ప్రకటించారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత 3 ఏళ్ల నుంచి పార్టీ కార్యకలాపాలకు పూర్తి సమయం కేటాయించలేకపోయిన చంద్రబాబు ఇటీవల పార్టీ వ్యవహారాలపై దృష్టి పెట్టారు. జిల్లాల వారీగా ఎమ్మెల్యేలు, నాయకుల పనితీరుపై నివేదికలు తెప్పించుకుంటున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీలో చేరిన నియోజకవర్గాలపైన ప్రత్యేకంగా దృష్టి సారించారు.
తరచూ వివాదాలు సృష్టిస్తున్న నాయకులు, జిల్లాల్లో ఆధిపత్యం కోసం గొడవ పడుతున్న నాయకులను పిలిచి మరీ మందలించారు. నాయకులు సీరియస్గా పనిచేయకపోతే చర్యలు తప్పబోవంటూ హెచ్చరించారు. ఆయన కూడా సర్వేలు, ర్యాంకులతో పార్టీ నాయకుల్ని చైతన్యపరుస్తున్నారు.
రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేశారు 1400 కిలోమీటర్లు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతాను. అది ఏడాది ముందే మొదలెట్టారు. ఇప్పుడు మనం 2 ఏళ్ళ ముందు మాట్లాడుతున్నాం. చంద్రబాబు నాయుడు 2012లోని ఎప్పుడైతే పాదయాత్ర చేశారో ఆయన 2 ఏళ్ళ ముందు మొదలెట్టారు. ఇప్పుడు ఏకంగా క్యాంపెయినే 2 ఏళ్ళ ముందు నుంచి మొదలెట్టడానికి ప్రతి పార్టీ ప్రయత్నం చేయడం అనేది అది అధికారాన్ని మళ్ళా ఎన్నికల్లో ఎట్లాగ మనం తిరిగి వస్తామని వాడుకోవడానికి ప్రయత్నం కానీ కనబడుతున్నది. కానీ ప్రజలకి సరే ఈ 2 ఏళ్ళు ఇంకా ఉన్నాయి, మనం దీన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసి ప్రజలకు ఎలాగ సేవ చేయాలి అనేది ఒక దృక్పథం కనబట్టలేదు నాకు.
తెలంగాణలో టీఆర్ఎస్కు అంతగా ఇబ్బంది లేకున్నా ఏపీలో టీడీపీ వైసీపీ రూపంలో గట్టి పోటీ ఎదుర్కొంటోంది. ఏపీలో ఆర్థిక సమస్యలు, కేంద్రం నుంచి ఆశించిన స్థాయిలో సాయం అందకపోవటం, విభజన చట్టంలో పేర్కొన్న అంశాల అమలు, రుణమాఫీలో ఇబ్బందులు, ప్రత్యేక హోదా లాంటివి వైసీపీకి అస్త్రాలుగా మారుతున్నాయి. నియోజకవర్గాల విభజన విషయంలో టీడీపీ నాయకులంతా ఎదురుచూస్తుంటే విశాఖ రైల్వే జోన్, ప్రత్యేక హోదా లాంటివి ప్రజల్లో చర్చనీయాంశాలుగా మారుతున్నాయి. ఈ సమస్యల్ని పరిష్కరించేందుకు చంద్రబాబు శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తున్నారు. నియోజకవర్గాల పునర్విభజన, రైల్వే జోన్ విషయంలో గట్టిగా పోరాడాలని పార్టీ ఎంపీలకు సూచనలు చేశారు. ఈసారి ఎన్నికలలో టీడీపీ బీజేపీ పొత్తు కొనసాగుతుందని amit shah ప్రకటించినా రాష్ట్రంలో బీజేపీ నేతల నుంచి సానుకూల స్పందన లభించడం లేదు. కొంతమంది బీజేపీ నేతలు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేలా మాట్లాడుతున్నారు. ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థికి వైసీపీ మద్దతు విషయంలో రెండు పార్టీల మధ్య మాటల తూటాలు పెరిగాయి. ఒక దశలో వైసీపీ బీజేపీ జట్టు కడతాయనే దిశగా ప్రచారం సాగినా చంద్రబాబు amit షాతో మంతనాలు జరిపిన తర్వాత పరిస్థితి మారింది. ఏపీలో ఒకరిద్దరు బీజేపీ నేతలు ఇప్పటికీ టీడీపీ అంటే ముభావంగానే ఉంటున్నారు. ఒకే కూటమిలో ఉన్న పార్టీల మధ్య విభేదాలు, వివాదాలు కామనే అయినా వాటిని ఎంత త్వరగా సరిదిద్దుకుంటే అంత మంచిది. వివాదాలు పెరిగి పెద్దవైతే ప్రత్యర్థులకు చేజేతులా ఆయుధాలు అందించినట్టే. టీడీపీ నాయకత్వం ఈ విషయంలో జాగ్రత్త పడాల్సిన అవసరముంది.